Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం,
నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. కీర్తనలు పదహారవ అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో సంతోషము సమాధానము దొరకడము చాలా అరుదు. ఒకవేళ దొరికిన కొంత సమయం మాత్రమే మనం అనుభవించగలము. సంపూర్ణ సంతోషము ఆనందము కేవలము దేవుని సన్నిధిలో మాత్రమే దొరుకుతాయి. కానీ ఆ విషయాన్ని, ఆ సత్యాన్ని చాలా వరకు గ్రహించలేకపోతూ ఉన్నారు. కాబట్టే మనలో అనేకులు సంతోషాన్ని వెతుక్కుంటూ అనేక చోట్లకు పరుగులు ఎత్తుతూ ఉంటున్నారు. మనకు సంపూర్ణ సంతోషం కావాలి అంటే ఆయన సన్నిధిలో, ఆయన ఎదుట మనం గడిపినప్పుడు మన జీవితాలకు సరిపడా సంపూర్ణ సంతోషము ఆనందము కలుగుతుంది. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యం కొరకై వందనాలు. మీ సన్నిధిలో గడిపే భాగ్యము మా అందరికీ దయచేయండి. అలాగే సంతోషము మాకు అనుగ్రహించండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్.